నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. నేను ఈ రోజు నిన్న రాత్రి ఢిల్లీ నుంచి బయలుదేరిన, ఇప్పుడు ఒక సెవెన్ హండ్రెడ్ కిలోమీటర్స్ వచ్చి ఈ వీడియో చేస్తున్నా. ఇప్పటి వరకు ఇక్కడ నేను పదిహేను ఇరవై వీడియోలు చేసిన. ఈ బండి మహబూబ్ నగర్ టౌన్
ముస్తఫా రిషి స్కూల్.
ముస్- ముస్తఫా ముస్తఫా రిషి స్కూలు, రాజేంద్ర నగర్ ఏరియా నుంచి నాకు డబ్బులు పంపించిండు. ఈ సార్కు మారుతి Vitara Brezza Z I two thousand seventeen May బండి తీసుకొస్తున్నా. ఇది మెట్పల్లి నుంచి ఒకసారి డబ్బులు పంపించిండు. ఆయన నాకు డీటెయిల్స్ ఏమి ఇవ్వలేడు, ఓన్లీ డబ్బులు మాత్రమే కొట్టిండు. ఈ బండి two thousand fourteen December i twenty Asta, push button start, auto climate control A C ఉంటుంది. ఈ బండి తీసుకొస్తున్నా. ఈ బండి సిద్దిపేట సారు, సార్ పేరు యాదగిరి. ఆ సార్ మొత్తం పేమెంట్ అంతా ఆ మా అల్లుడు సిద్దిపేట పోయి తీసుకుంటే, మా అల్లుడు క్యాష్ తీసుకొచ్చి ఇస్తే, చిన్న తమ్ముడు ఢిల్లీ పోయి ఈ బండి కొన్నాడు. కొన్నాక నేను ఆ, చిన్న తమ్ముడును వేరే ఇంకో హరికృష్ణ ఇద్దరు కలిసి వేరే రెండు బండ్లు తీసుకొచ్చి ఈ బండి అక్కడ టోకెన్ అమౌంట్ ఇచ్చేస్తే వీళ్ళ పేమెంట్ కొంచెం లేట్ అయింది. తర్వాత నేను ఢిల్లీ పోయేటప్పుడు మొన్న డబ్బులు తీసుకుపోయి ఈ బండి మొత్తం ఈ మూడు బండ్లు ఇప్పుడు బై రోడ్ తీసుకొస్తున్నాం. ఇప్పుడు ప్రెసెంట్ ఎనిమిది వందల కిలోమీటర్ వచ్చిన తర్వాత ఇక్కడ ఈ వీడియో చేస్తున్నా. తమ్మి, నీ పేరేమంటివి? సాయి కిరణ్.
సాయి కిరణ్ ఆకుల.
సాయి కిరణ్, ఆ, ఏదో ఊరుండే, స్టేషన్ ఘన్పూర్, ఉమ్మడి వరంగల్ జిల్లా. సారు నేను ఢిల్లీ నుంచి వస్తున్నా అంటే నా ఎంబడి రిటర్న్లో నా ఎంబడి తోడుగు అంటే ఆయన ఏదో పని మీద ఢిల్లీ వేయండు, నేను రాంగ్ ఎక్కించుకొని వస్తాను. ఈ మూడు బండ్లు కూడా అమ్మేటికి అవసరం. నన్ను నమ్మి డబ్బులు ఎవరెవరు అయితే ఇచ్చిరో వాళ్ళకు బై రోడ్ ఈ వెహికల్స్ తీసుకొస్తున్నా. వీటి ఫుల్ డీటెయిల్స్ ఇప్పుడు యూట్యూబ్లో పెడతా చూడుర్రి. ఇంట్రెస్ట్ ఉంటే nine eight four nine three six four two four seven నా మొబైల్ నెంబర్. నేను మళ్ళీ టూ డేస్ తర్వాత ఢిల్లీ వెళ్తే కాల్ చేయరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.